Super blockbuster movie.
నా నువ్వు డైరెక్టర్ రాకుండా
ఫాస్ట్గా పోరా.
గం గం గణేశా ఈరోజు సూపర్ హిట్ గా సినిమా ఇది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కంప్లీట్ థ్రిల్లింగ్ సినిమా ఇది. సస్పెన్స్ ఫుల్గా ఉన్నది. కామెడీ, డ్రామా, యాక్షన్ సూపర్గా సినిమా. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో ప్రతి ఒక్కరు చూడే సినిమా. చాలా అద్భుతంగా తీసినారు ఈ డైరెక్టర్. దీంతో ఆనంద్ దేవరకొండ కూడా చాలా చక్కగా యాక్ట్ చేసినారు. సినిమా చూడడానికి బాగా థ్రిల్లింగ్ గా ఉంది. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాలా. పలమనేరు ప్రజలు ఈ సినిమాని ఆదరించాల్సిందిగా కోరుతున్నారు.
ఉండు బండు బండు బా మీ మా అక్క.
డైరెక్టర్ ఈ సినిమా చూసినంత వరకు మొదటి సినిమా తీసినట్టు లేదు, ఒక పది పది సినిమా తీసినట్లు ఉంది డైరెక్టర్. చాలా చక్కగా తీసిన డైరెక్టర్ ఉదయ్ బొమ్మిశెట్టి గారికి చాలా thanks చెప్తున్నాము. ఇలాంటి సినిమా మరి కొన్ని సినిమాలు తీయాల్సి కోరుకుంటున్నాము. చాలా చక్కగా తీసిన thanks అండి.
ఎట్లుందండి సినిమా?
సూపర్ గా ఉంది నా సినిమా.
Amazing, mind blowing.
Super super
Super ఉంది, సూపర్ గా ఉంది, super super
super movie.
ఎట్లుంది బా సినిమా? సూపర్ గా ఉంది సినిమా. ఎట్లుంది సినిమా? ఎట్లుంది బా?
సూపర్ గా ఉంది సినిమా.
సూపర్ నా మూవీ సూపర్.
ఎట్లుంది బస్? ఎట్లుంది సినిమా? సూపర్ గా ఉంది సినిమా. సూపర్ గా ఉంది సినిమా. తమ్ముడు ఎట్లుంది సినిమా?
Super super super.
బాబు ఎట్లుంది సినిమా? ఎట్లుంది సార్ సినిమా? బాబు ఎట్లుంది సినిమా?
గం గం గణేశా మూవీ మా ఊరు డైరెక్టర్, యువ డైరెక్టర్ ఉదయ్ కుమార్ చాలా బాగా తీశారు సినిమా. ప్రతి ఒక్కరు పలమనేరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూసి ఆదరించవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలుస్తున్నాము. సినిమా అయితే ఏ పరంగా ఎవరిని డిసప్పాయింట్ చేయదు. ఫ్యామిలీని కానీ యూత్ కానీ ఎంటర్టైన్మెంట్ బాగుంది. లవ్ స్టోరీ కాటి నుంచి సినిమా సర్ప్రైజ్లు కానీ అన్నీ బాగున్నాయి. ఎలివేషన్స్ అంతా ప్రతి ఒక్కరు మా ఉదయ్ అంటే మా ఊరు నుంచి తీసినారని మేము చెప్పడం కాదు, మీరు వచ్చి సినిమా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. సినిమా చాలా బాగుంది. మా ఉదయ్ పన్నెండేళ్ల కష్టానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ సినిమా చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఎలాంటి అభ్యంతరకర సన్నివేశాలు కానీ ఏ విధంగా కానీ సినిమా తీసుకుంటే బాగుంది, చాలా బాగుంది.
అన్ని విధాలుగా మీకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ముందుగా మీడియాకి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సినిమా అయితే వేరే లెవెల్లో ఉంది. ప్రతి ఒక్కరూ చూడొచ్చు, పిల్లల కాటి నుంచి పెద్దల కాటి నుంచి అందరూ చూడొచ్చు. మన ఉదయ్ తీసినాడు పలమనేరు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరూ వచ్చి ఫ్యామిలీ మెంబర్ లాగా ప్రతి ఒక్కరూ వచ్చి సపోర్ట్ చేస్తారని మనసారా హృదయపూర్వకంగా ఉదయ్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. ఊర్నిపల్లి మీ చిన్ననాటి స్నేహితులు, ఫ్రెండ్స్ అందరూ వచ్చి మేము మీకు ఎల్లప్పుడూ సపోర్ట్గా ఉంటామని, మా తరపునే కాకుండా పలమనేరు తరపున నీకు అందరికీ సపోర్ట్ ఉందని మనసారా ఆశీర్వదిస్తున్నాం.
అందరికీ నమస్కారం. గం గం గణేశ ఈరోజు చాలా చక్కగా తీశారు. మన యువ డైరెక్టర్ పదకొండేళ్ల కష్టాన్ని తెర వెనక నుండి ఈరోజు తెర ముందుకొచ్చి సినిమా చాలా చక్కగా తీశారు. మన పలమనేరు నియోజకవర్గం నుంచి మన నియోజకవర్గమైన ఉదయ్ బొమ్మిశెట్టి గారి సినిమా ఎంతో కష్టపడి తీశారు కాబట్టి ప్రతి ఒక్క ప్రేక్షకులు సినిమా థియేటర్లో వచ్చి ఫ్యామిలీతో సహా వచ్చి చూసి సినిమాని చాలా ఆనందించాలని మరీ మరీ కోరుచున్నాం.
పలమనేరులో మంజునాథ్ ఎట్లా రిలీజ్ అయిన గం గం గణేశ మూవీ చూడడానికి రెండు కళ్ళు సరిపోనంతగా ఉంది మూవీ. కుటుంబ సమేతంగా వచ్చి మూవీ వీక్షిస్తే వీక్షిస్తారని కోరుకుంటున్నాము. ఒక దేవుని గురించి తీసినారు సినిమా, ఒక భక్తి గురించి తీశారు. కుటుంబం మొత్తము ఫ్యామిలీతో వచ్చి చూడ చూడ చూడవలసిన చూడవలసిన తగిన సినిమా ఇది. ఎటువంటి అసభ్యకరమైన సన్నివేశాలు ఏమి కానీ లేవు. చాలా సినిమాలు ఈ మధ్యలో వస్తున్నాయి, పోతున్నాయి. ఫ్యామిలీ సినిమా థియేటర్కి రావాలంటే భయపడుతున్నారు. పిల్లల దగ్గర కలిసి ఆడపిల్లల కూతురు దగ్గర వచ్చి సినిమా చూడాలంటే భయపడుతున్నారు. అలాంటి సిచ్యువేషన్లు ఎటువంటి లేవు. సినిమా మొత్తం భక్తితో ఉంది. ఒక భక్తి, ఒక థ్రిల్లింగ్, ఒక అమేజ్, ఒక కామెడీ. ఈ సమ్మర్లో ఎండలో ఒక కామెడీగా తీశారు సినిమా. ఫ్యామిలీ మొత్తం నవ్వుకొని చాలా హ్యాపీగా బయటకు వస్తారు. సినిమా మొదలైనప్పటి నుంచి పూర్తయ్యేంత వరకు సినిమా అయిపోయిందా, సినిమా అయిపోయిందా అనేలా ఉంటుంది. ఇంత అమేజింగ్గా సినిమా ఉంది. డైరెక్టర్ గారు బాగా తెరకెక్కించారు. ప్రతి ఒక్కరు వచ్చి వచ్చి ఆదరిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. గం గం గణేష, జై గణేష.